అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ తాతనా, ఏంటి విశేషాలు? ఏముందన్న, మనమైతే రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటాం, తగ్గేదిలే. బాగా వీడియోలకు వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Ritz V D I model two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, single owner car అంటున్నారు. One lakh ten thousand kilometres reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే మూడు కొత్త టైర్లు ఉన్నాయి, ఒక్క టైర్ మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉందంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Diesel variant, eighteen twenty plus mileage వస్తుంది అంటున్నారు. హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి పెట్టారు. Maruti Ritz V D I model two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సింగల్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. దీని ప్రైస్ అన్న two lakh sixty five thousand చెప్పారు. మనమైతే two lakh thirty nine thousand five hundred, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కారు దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మీడియం క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
Maruti Ritz V D I model two thousand fourteen diesel variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి పెట్టారన్న. Two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. One lakh ten thousand kilometers reading తిరిగింది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. Total company paint, non accident, only one two piece touch-ups అయినాయి. Hundred percent non accident car. లోపల లెదర్ సీటింగ్ ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ సిస్టమ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. టైర్స్ వచ్చేసి త్రీ న్యూ టైర్స్ ఉన్నాయి. ఒక టైర్ మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మంత్ని two lakh sixty five thousand expect చేసిరు. మనమైతే two lakh thirty nine thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Diesel variant, eighteen twenty plus mileage వస్తుంది అంటున్నారు. హైదరాబాద్ ఎల్బీ నగర్లో అయితే కార్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కొడులు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది, ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ L B Nagar, single owner car, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. మీకోసం రోజుకి నాలుగైదు వేలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే Maruti Ritz V D I model two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, డీజిల్ వేరియంట్, ఓకేనా? సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి, ఓకేనా? ఇంకేం సంగతులు ఇంకా ఉన్నాయి, అప్లోడ్ చేసి చేస్తూనే ఉంటా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, nice day. Right right.